ఓం నమః శివాయ. నిన్న మనం 8వ అధ్యాయంలో అజామీలుడు కొడుకు నారాయణ గురించి నిన్న మనం చదివినాం ఫ్రెండ్స్. మరి ఈరోజు 9వ అధ్యాయము మనం చదువుకోబోతున్నాము. 9వ అధ్యాయంలో ఏముందో చూద్దాం. నిన్న అజామీలుడు తన కొడుకును నారాయణ నారాయణ అని పిలుస్తూ చనిపోయాడు. చనిపోతే యమదూతలు విష్ణుదూతలు ఇద్దరూ వచ్చారు. మరి అతన్ని అజామీలుడిని విష్ణుదూతలు తీసుకుపోతుంటే యమదూతలు నువ్వెలా తీసుకుపోతావు, మేము తీసుకుపోతాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంతో అసలు ఎందుకు మేము తీసుకుపోతున్నాం అనేది వివరణ ఈరోజు మనం చెప్పుకుందాం. ఓయి, మేము శ్రీమన్నారాయణ దూతలము, వైకుంఠము నుంచి వచ్చి ఉన్నాము. యమధర్మరాజు పాపాత్ములను తీసుకురమ్మని కదా మిమ్మలను పంపినది. ఎటువంటి పాపాత్ములను మీ ప్రభువు తీసుకుని రమ్మనినాడు అని అడిగారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవులు చేయు పాపపుణ్యములకు సూర్యచంద్రులు, భూమి, ఆకాశము, వాయువు, అహోరాత్రములు సాక్షులు. వారు ప్రతిరోజు మా ప్రభువైన యమధర్మరాజు వద్దకు వచ్చి మానవుల పాపములు తెలియజేయుచున్నారు. ఆ తరువాత చిత్రగుప్తుని చిట్టాయందు అవి నమోదు చేయబడును. ఆయా మానవుల పాపములు పండి వారి మరణము సమీపించినప్పుడు యమదూతలమైన మమ్ములను పంపి పాపులను యమపురికి తీసుకుని రావలసినదిగా ఆజ్ఞాపింతురు. కులాచారములను విడిచిన వారు, గోహత్య బ్రహ్మహత్యాది పాపములు చేసిన వారు, కులాన్ని గనక వదిలిపెట్టిన వాళ్ళు గోహత్య చేసినంత పాపం కలిగిన వాళ్ళు, బ్రాహ్మణుని చంపినంత పాపం వాళ్ళకు తగులుద్ది. పరస్త్రీలను సంగమించిన వారు, తల్లిదండ్రులను గురువులను హింసించిన వారు, జీవహింస చేసిన వారు, వడ్డీలతో ప్రజలను పీడించి ధనార్జన చేసిన వారు, శుభకార్యములను చెడగొట్టిన వారు, పురాణములను దూషించువారు మొదలైన వారికి మేము యమపాశములతో బంధించి తీసుకొని పోయి నరకమందు పడవేసి వివిధ రకములైన యమయాతనలతో యమధర్మరాజు గారి ఆజ్ఞ మేరకు దండింతుము. ఈ తప్పులను చేసిన వాళ్ళని మేము యమధర్మరాజు దగ్గర తీసుకుపోయి యముడు చెప్పిన యాతనలన్నీ చేసి వాళ్ళని దండిస్తామని చెప్పారు. అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టినప్పటికీ కులభ్రష్టుడై వావి వరసలు లేక తల్లి కూతుళ్లను సంభోగించిన పాపాత్ముడు కనుక వీనిని యమపురికి తీసుకుని పోవుటకు మేము వచ్చితిమి. ఇట్టి పాపిని మీరెట్లు వైకుంఠమునకు తీసుకొని పోవుదురు? మరి ఈయన చేసిన పాపాలన్నీ మీకు తెలుసు కదా. మరి ఇట్లా చేసిన వాళ్ళని మీరు విష్ణులోకానికి ఎలా తీసుకుపోతున్నారు, వైకుంఠానికి ఎలా తీసుకుపోతున్నారు అని ప్రశ్నించారు. అందుకు విష్ణుదూతలు, ఓ యమదూతలారా, ధర్మ సూక్ష్మములు తెలియని మీరు ఒట్టి వివేకులు. జపదానాదులు ఆచరించిన వారు, అన్నదాన, గోదాన, కన్యదాన, శాలాగ్రామ దానాదులను ఆచరించిన వారు, అనాథ ప్రేత సంస్కారములు చేసిన వారు, తులసీవనములను పెంచిన వారు, వాపీ కూప తటాకములను త్రవ్వించిన వారు, శివకేశవులను పూజించిన వారు, చనిపోవు సమయమున తెలిసి గాని తెలియక గాని శివ అని శివుని గాని నారాయణుని గాని హరిని గాని స్మరించిన వారు, హరినామ స్మరణ చెవిన సోకిన వారు పుణ్యాత్ములు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినప్పటికీ చనిపోయేటప్పుడు కనుక శివ శివ అని కానీ నారాయణ అని కానీ అంటూ చనిపోతే కనుక వాళ్ళు పుణ్యాత్ములు అని చెప్తున్నారు. అన్నదానం చేసిన వాళ్ళు, కన్యాదానం చేసిన వాళ్ళు అంటే బిడ్డను కానీ పెళ్లి చేసిన వాళ్ళని, సాలాగ్రామ దానాదులను ఆచరించిన వారు, అనాథ ప్రేత సంస్కారములు చేసిన వారు అంటే ఎవరైనా అనాథలు ఉంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కనుక కర్మాదులు చేస్తే వాళ్ళు కూడా పుణ్యవంతులే అంట. తులసీవనములను పెంచిన వాళ్ళు, తులసి చెట్లను పెంచిన వాళ్ళు, వాపి కూప తటాకములను తవ్వించిన వారు అంటే వాటర్ కోసం తటాకాలను తవ్వించిన, చెరువులను తవ్వించిన వారు, శివకేశవులను పూజించిన వారు, శివుణ్ణి విష్ణువుణ్ణి పూజించిన వారు, చనిపోవు సమయమున తెలిసిన గాని తెలియక గాని, తెలిసి తెలియక గాని శివ అని గాని నారాయణ అని గాని స్మరించిన వారు, హరినామ స్మరణ చెవిన సోకిన వారు పుణ్యాత్ములు. చనిపోయే ముందు కనుక నారాయణ నారాయణ అంటూ చనిపోయినరు అనుకోండి, ఇన్ని చేస్తే ఎన్ని పుణ్యాలు కలుగుతాయో చనిపోయే ముందు నారాయణ అని తలుసుకున్నా కూడా అంత పుణ్యము వారికి లభిస్తుంది అని చెప్పారనమాట. ఈ అజామీలుడు ఎంతటి పాపములు ఆచరించినప్పటికీ చనిపోవు సమయమున నారాయణ అని స్మరిస్తూ చనిపోయినందున మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నాము అని పలికిరి. ఎన్ని పిచ్చి పనులు చేసినా కూడా చనిపోయే ముందు నారాయణ నారాయణ అంటూ చనిపోయిండు కాబట్టి ఇతనిని మేము విష్ణులోకానికి వైకుంఠానికి తీసుకుపోతున్నామని చెప్పారు. ఆ దూతల సంభాషణను ఆశ్చర్యంతో వినిన అజామీలుడు విష్ణుదూతలతో, అయ్యా, నా జన్మలో ఎన్నడూ శివకేశవులు పూజించుట గాని పుణ్యకార్యములు ఆచరించుట గాని చేసి ఉండలేదు. నేను మరి ఎప్పుడు పూజలు చేయలేదు, పుణ్య కార్యక్రమాలు ఏమీ చేయలేదు అని చెప్పి అతనే ఒప్పుకుంటున్నాడు. నా తల్లిదండ్రులను సైతము గౌరవించలేదు, కనీసం మా అమ్మ మా నాన్న కూడా నేను మర్యాదగా చూడలేదు. కులభ్రష్టుడనై వావి వరుసలు లేక సంగమించి కనీస నా కుమారుని యందు కల ప్రేమతో నారాయణ అన్నంత మాత్రాన నన్ను నరకబాధ నుండి తప్పించి విష్ణులోకమునకు మీరు తీసుకొని పోవుచున్నారు. కనీసం వావి వరుస, అప్పుడు లవర్ బిడ్డ అంటే తనకి కూడా బిడ్డతో సమానం, అలాంటి బిడ్డతో కూడా సంసారం చేసి కొడుకుల్ని కన్నాడు. ఇట్లాంటి నన్ను కూడా మీరు వైకుంఠానికి తీసుకుపోతున్నారు అని చెప్పి చెప్తున్నాడు. నారాయణ అన్నంత మాత్రాన నన్ను నరకబాధ నుండి తప్పించి విష్ణులోకాలకు మీరు తీసుకొని పోవుచున్నారు. నా తల్లిదండ్రుల పుణ్యఫలము వలన, నా పురాకృత సుకృతము వలన అదృష్టవంతుడనైతిని అని పలికి విమానమెక్కి ఆనందముతో వైకుంఠమునకు పోయెను. కనుక ఓ జనక మహారాజా, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును తాకిన కాలి బొబ్బలెక్కి బాధ పుట్టునట్లు హరినామస్మరణ చేసినంతనే సకల పాపములు నశించి మోక్షము లభించును. కనుక ఓ మహారాజా, తెలిసి తెలియక నిప్పును పట్టితే ఎట్లా కాలి బొబ్బలెక్కుతాయో, హరినామస్మరణ చేస్తే కూడా, తెలిసి తెలియకుండా హరినామస్మరణ చేసినా కూడా పుణ్యం కూడా మీకు అట్లే లభిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. 9వ అధ్యాయము సమాప్తము. Thank you friends.